గుంటూరు తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరిఫాతిమా ఆధ్వర్యంలోడాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ 38వ వర్ధంతిని పురస్కరించుకుని జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. దళితుల పక్షాన నిలబడి ఉన్న వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని కొనియాడారు. అంతేకాకుండా ఆయన దళితులందరినీ సమానంగా చూడాలని, ఎవరిని కించపరచకుండా, ఎవరిని వేధించకుండా ఉండాలని తెలిపారు. అంతేకాకుండా ఆయన దళితులందరినీ సమానంగా చూడాలని, ఎవరిని కించపరచకుండా ఉండాలని తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో YSRCP deputy mayor Diamond Babu, YSRCP corporators, కార్యకర్తలు, అభిమానులు, దళిత నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మరి బాబు జగజ్జీవన్ రామ్ గారిది వర్ధంతి సందర్భంగా 38వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయనకి మరి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరినీ నివాళులర్పిస్తూ, ఎందుకంటే ఈ రోజు వరకు ఆయన గుర్తుపెట్టుకున్నాము అని అంటే దళితుల పక్షాన ఎప్పుడు మేము మాట్లాడతాము అని చెప్పి ఇప్పుడు వరకు చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా ఎక్కువగా మినిస్ట్రీ అంటే సెంట్రల్ మినిస్ట్రీ చేసిన వ్యక్తి మా బాబు జగజ్జీవన్ రామ్ గారు. అందుకోసం ఈ రోజు వరకు గుర్తు పెట్టుకొని ఆయన ఆశయాలు ముందుకు తీసుకువెళ్ళడానికి ఏ విధంగా మరి దళితులను అందరినీ సమానంగా చూడాలి, ఎవరిని కించపరచకూడదు, ఎవరిని వివేచించకూడదు అనే ఉద్దేశంతోనే మరి ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటే దాంట్లో కూడా బాబు జగజ్జీవన్ రామ్ గారు ఆయన కూడా ఆయన బాటలో ఆయన ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తూ ఆయన్ని ఇంప్రెస్ అయ్యే విధంగా, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే జగజ్జీవన్ రామ్ గారు మరి కుండలు దళితుల కోసం వేరేగా పెట్టినప్పుడు ఆయన ఆ కుండ పగలగొడుతూ ఉంటూ ఆ ప్రిన్సిపల్ కి ఏ సంకేతం ఇచ్చారంటే మేము అందరం సమానమే, అందరికీ ఒకే విధంగా చూడాలి అని చెప్పి ఏ విధంగా సంకేతం ఇచ్చారు అదే విధంగా కూడా మరి ఇంప్రెస్ అయిన తర్వాత దాన్ని అందరినీ కలిపి గట్టిగా ఒకేసారి చూసి ఈ రోజు వరకు మనం ఆయన గుర్తు పెట్టుకొని ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ మరి అదే విధంగా రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఆ ఏ విధంగా మరి రాష్ట్రానికి ఈ దేశానికి ఏ విధంగా ఉన్నారు అని చెప్పి, ఎందుకంటే ఆయన లేబర్ మినిస్టర్ గా చేశారు, అలాగే మరి మీరు చూసుకుంటే రోడ్డు రవాణా శాఖ మినిస్టర్ గా చేశారు, అన్ని విధాలుగా రైల్వే డిపార్ట్మెంట్ అన్ని విధాలుగా ఏ విధంలో అయినా ఒక దళితుడు ఏ విధంగా ఉండకూడదు అని చెప్పి మరి ఏ విధంగా ఈ దేశానికి మరి ఎంత చక్కగా ఉండాలి, అందరూ మనం ఒకటే అని చెప్పి ఏ విధంగా సంకేతం ఇవ్వాలని చెప్పి ఆయన చూపించారు. ఇప్పుడు దాకా చరిత్రలో కూడా ఎప్పుడు కూడా అంత మినిస్ట్రీ చేసినట్టుగా, అంటే అంత ఎక్కువ స్పాన్ లో మినిస్ట్రీ చేసినట్టుగా ఎవరు లేరు, ఆయన ఒక్కరే ఉన్నారు. మరి ఆయన్ని ఈ రోజు మేమందరం కలిసికట్టుగా నివాళులు అర్పించుకుంటూ ఆయన్ని స్మరించుకుంటూ.